దీపా మాది గంగవరము మా ఇంటి పక్కన రాము అనే వ్యక్తి హోటల్ ఉన్నారు కాలువ మొత్తం ఆక్రమించేసి పోయి కాంపౌండ్ కట్టేసినారు ఇప్పుడు వాళ్ళ నీళ్ళు వాళ్ళు డ్రైనేజ్ నీళ్ళంతా మా ఇంటి ముందర వస్తూ ఉని రెండు వారంగా నేను వాళ్ళకి చెప్పినాను డ్రైనేజ్ నీళ్ళు వస్తూ ఉంది స్మెల్ వస్తూ ఉంది మాకు స్మెల్ ఎక్కువగా వస్తుంది కస్టమర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పాను చెప్తే వాళ్ళు వినిపించుకోలేదు రోడ్లోనే పోస్తాం మేము అనేసి చెప్పినారు సెక్రటరీ సార్కి పోయి అర్జీ ఇచ్చినాను లాస్ట్ మండే అయినా కూడా ఫలితం లేదు వాళ్ళు పెద్ద బోర్డు ఒకటి పెట్టిండారు ఆ బోర్డు తీయమని కూడా నేను చెప్పినాను అంటే రోడ్లో కాలువకు వెలుపల పక్క బోర్డు పెట్టిండారు ఆ బోర్డు తీయమనేసి సార్కి అర్జీ ఇచ్చినాను వాసన ఎక్కువగా ఉంది అనేసి చెప్పినాను మళ్ళీ ఈసారి కూడా అదే పని చేస్తున్నారు మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా రావడం వల్ల నేను అడిగిన దానికి నన్ను మా ఇంటికాడు వచ్చి కొట్టినాడు కొట్టింది కాకుండా పొయ్యిలో వెలిగే పెద్ద కట్టె తీసుకునేసి వచ్చి నేను చంపేస్తాను అనేసి నన్ను కొట్టాడు నా చేతులు రెండు చేతులు కాలిపోయాయి నాకు మీరే న్యాయం చేయాలి రాము అనే వ్యక్తి దగ్గర నుంచి నాకు ప్రాణహాని ఉంది కావున నాకు మేము షాప్ పెట్టుకున్నాము పక్కనే ఒక హోటల్ పెట్టుకున్నాడు వాళ్ళు రాము అనే వ్యక్తి హోటల్ పెట్టుకున్నారు వాళ్ళు డ్రైనేజ్ అంతా ఆక్రమించి పైన నిప్పు అంతా కట్టుకున్నారు వాళ్ళ డ్రైనేజ్ వాళ్ళు షాప్కి అడిగితే డ్రైనేజ్ వాటర్ అంతా మా మా రోడ్ పక్క మా హౌస్ పక్క అంతా ఉంది స్మెల్ చాలా స్మెల్ ఉంది దాన్ని ఎందుకు అడిగితే నన్ను మా అమ్మని కొట్టినారు నిప్పు కట్టి తెలిసి కొట్టినారు నా నాకు పక్కనంత గాయాలైనాయి మా అమ్మకి చేతులంతా కాలిపోయింది సెక్యూరిటీ సార్ దగ్గర చెప్తే కానీ ఏం యాక్షన్ తీసుకోలేదు ఆయన మా అంగడి మా అంగడి కనిపించకుండా పెద్ద బ్యానర్ పెట్టుకో పెట్టినారు మా ఆయన కొట్టిన దానివల్ల మాకు చంపేస్తారు చెప్పేస్తారు చంపేస్తారని చెప్పినారు ఆయన నుంచి మాకు ప్రాణహాని ఉంది